హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, మా మిస్సెస్ పేరు లీల. మా మిస్సెస్కి సికిల్ సెల్ అనే ఒక డిసీజ్ ఉంది. సో మా ఊర్లో చూపించుకుంటే ఎక్కడ పట్టణం అని చెప్పేసి అన్నారు. మాది ములుగు డిస్టిక్, మంగపేట మండలం, బోర్ నర్సాపురం. మాకు ఎటు సైడ్ వెళ్ళినా, ఏ హాస్పిటల్ చూసినా, వరంగల్ వెళ్ళినా, హన్మకొండ వెళ్ళినా ఎక్కడ చేయనని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఖమ్మంలో శ్రీ హవిష్య హాస్పిటల్ ఉన్న కాడికి వచ్చినాం. మేడం గారు ఉషారాణి గారు మేడం ఇక్కడికి వచ్చి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మా ప్రాబ్లం గురించి మేము చెప్పాము. ఇట్లా సంగతి సికిల్ సెల్ ఉంది మేడం అని చెప్పేసి అంటే, మీరేం బాధపడకండి, నేను చూసుకుంటాను మొత్తం అని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చినాక డెలివరీ అయినాక బాబుకి కొంచెం ఇబ్బందిగా ఉన్నది, పరిస్థితి బాగాలేదు. మేడం గారు అని చెప్పారు, మీరేం బాధపడకండి, ఇక్కడ అన్ని రోగాలకి శాఖ అన్ని ప్రాబ్లానికి సొల్యూషన్ ఇక్కడ ఉన్నది, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కటి ఇక్కడే చేస్తామని చెప్పేసి అన్నారు. మాతోని మాకు చాలా ధైర్యం ఇచ్చారు ఉషా మేడం గారు. ఇక ఇక్కడ పిల్లల డాక్టరు శ్రీ భాస్కర్ రెడ్డి సార్ గారు చాలా, ఆయన కూడా బాగా మమ్మల్ని మోటివేషన్ చేశారు. మీరేం బాధపడకండి, నేను అన్నీ చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు. కొంచెం మాకు ధైర్యం ఎక్కువ వచ్చేసింది. ఇంకా బాబుకి పరిస్థితి బాగాలేదని చెప్పి మాకు పాయింట్ టు పాయింట్ వివరించి చెప్పారు. ప్రతి ఒక్క టెస్ట్ చేశారు, ప్రతి ఒక్కటి మాకు వివరించి చెప్పేశారు. సార్ గారు చెప్పారు మాతోని, ఏం ఇబ్బంది పడకండి, అన్ని విషయాలు మేము కోఆపరేట్ చేసుకుంటాం, మీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం, నిన్ను మీ మిస్సెస్ని మీ పాపని జాగ్రత్తగా బయటికి పంపిస్తాం మేము. అమౌంట్ విషయంలో చాలా ఖర్చు అయింది. సార్ వాళ్ళు మేడం వాళ్ళు చాలామంది మాకు కోఆపరేట్ చేశారు. మాది బీద కుటుంబం సార్ మాది. అమౌంట్ విషయానికి వస్తే చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి అన్నారు. మాకు అంత స్తోమత లేక మా దగ్గర పలానా అమౌంట్ ఉందని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టేసినాం. మమ్మల్ని ఆర్థికంగా చాలా ఆదుకున్నారు సార్ వాళ్ళు కూడా, మేడం వాళ్ళందరూను. Thank you sir, thank you madam అందరికీ మమ్మల్ని ఇంతగానో ఆదుకున్నందుకు. ఖమ్మంలో ఇలాంటి హాస్పిటల్ ఉన్నందుకు మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. అందులోటి నేను మా పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా బయటికి వెళ్దాం, చాలా మంచిగా చూసుకొని మంచిగా బయటికి పంపించేశారు మమ్మల్ని.